నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
సిపిఐఎంఎల్ 154వ ఆవిర్భావ దినోత్సవం మార్క్సిస్ట్ మహోపాధ్యాయులు, కార్మికవర్గ రష్యా సొషలిస్టు విప్లవనేత కామ్రేడ్ లెనిన్ 154వ జయంతి సందర్భంగా ఇల్లెందు మండలం కొల్లాపురంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. న్యూ డెమోక్రసీ జెండాను ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోకాల రమేష్ ఎగురవేశారు. అనంతరం ప్రగతిశీల యువజన సంఘం ఇల్లెందు మండల కార్యదర్శి రావూరి ఉపేందర్రావు అధ్యక్షత వహించగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం, వరంగల్ జిల్లాల ఏరియా కమిటీ సభ్యులు జె సీతారామయ్య, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి రాసుద్దీన్ ప్రసంగించారు.
ఈ రోజున కామ్రేడ్ లెనిన్, మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు కామ్రేడ్ లెనిన్ జయంతి. ఇదే సందర్భంగా 1969 ఏప్రిల్ 22వ తారీఖున సిపిఐఎంఎల్ పార్టీ ఆవిర్భవించడం అనేటువంటి జరిగింది. లెనిన్ జయంతి సందర్భంగా లెనిన్ ఏ కార్మిక వర్గం కోసం, ఏ శ్రామిక వర్గం కోసం ఒక మార్క్సిస్ట్ లెనిన్ సిద్ధాంతాన్ని రూపొందించాడో ఆ సిద్ధాంత వెలుగులో ఆయన నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని సాధించాడు. రష్యా దేశంలో ఎర్ర జెండా ఎగరేసి కార్మిక వర్గ సాయుధ పోరాటంతో, తిరుగుబాటుతోటి రాజ్యాన్ని, కార్మిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అలాంటి లెనిన్ జయంతి రోజున భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ అనేటువంటిది ఏర్పడింది. అది పీడిత తాడిత ప్రజల కోసం, ఆదివాసీల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీని నిర్మూలించాలనేటువంటి లక్ష్యంతో ఈ పార్టీ ఆవిర్భవించడం అనేది జరిగింది. కోట్లాది మంది ప్రజలు ఇవాళ కూటికి లేక, గుడ్డకు లేక, ఇంటికి లేక, చేసేటందుకు పని లేక ఇబ్బందులు పడుతున్నటువంటి దుస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. కొద్దిమంది కోటీశ్వరులు బడా కోటీశ్వరులుగా మారి వేలకు వేల కోట్లు, లక్షలకు లక్షల కోట్లు సంపాదించుకుంటున్నటువంటి ఒక పరిస్థితి వాళ్ళ కనపడతా ఉంది. బాజాప్తగా మన ఓట్లతోటి గెలిచినటువంటి పాలకులు దోపిడీ వర్గాల కోసం ఎవడైతే దేశాన్ని దోచుకునేటువంటి అంబానీ, అదానీ లాంటి దొంగలు ఉన్నారో ఆ దొంగల ప్రయోజనం కోసం మన దేశ యొక్క సంపదని, ప్రజల యొక్క ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ రకంగా పరిశ్రమలు అప్పచెప్పారు. మన అడవుల్లో, కొండల్లో ఉన్నటువంటి విలువైనటువంటి ఖనిజ సంపదలు కూడా అంబానీకి, అదానీలకు అప్పచెప్పారు. చివరికి మన అడవుల్ని, వేలాది ఎకరాల అడవులను కూడా అంబానీ, అదానీలకు ప్రైవేటు అడవుల పెంపకం పేరుతోటి వాళ్ళకి అప్పచెప్పడం అనేటువంటి జరిగింది. దాని ద్వారా ఏం జరుగుద్దంటే ఈ అడవుల్లో ఉన్నటువంటి ఇనుము కానీ, బాక్సైట్ కానీ, సున్నపురాయి కానీ, బంగారం గనులు కానీ, లాక్సైట్ కానీ ఇట్లాంటి ఒక అనేక విలువైనటువంటి ఖనిజాలు ఏవైతున్నాయో ఆ ఖనిజాలని కార్పొరేట్ సంస్థలు దోచుకోవటానికి అవకాశం ఉంటుంది. మొత్తం అడవుల్ని విధ్వంసం చేసి, ఆ అడవుల్ని విధ్వంసం చేసి ఖనిజ సంపదల్ని దోచుకున్న తర్వాత ఆ గుట్టల మీద మామూలు చెట్లని నాటేసి అడవుల పెంపకం అనేటువంటి ఒక డ్రామాను ఆడేటందుకు బాజాప్తుగా బీజేపీ మోడీ ప్రభుత్వం అడవుల్ని ప్రైవేటీకరించడానికి పూనుకున్నటువంటి ఒక దుస్థితి కనపడతా ఉంది. మనకు ఉద్యోగాలు లేవు, మనకు ఉపాధి లేదు, మనకు బతుకు తెరువు లేదు. 2 కోట్ల ఉద్యోగాలు మాకు ఓట్లేసి గెలిపిస్తే, కమలం గుర్తుకు ఓటేసి పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి మోడీ ఇవాళ 10 ఏళ్ళు అధికారంలోకి ఉన్న 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాల్ని ఓడబీకినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది కనపడతా ఉంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలా. అందుకనే ఇవాళ దేశంలో ఆదివాసీలు, గిరిజనులు, పేదలు నిత్యం దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి సందర్భంలో కేవలం ఇవాళ ధరల పెరుగుదలకు కానీ లేదా పెట్రోల్, డీజిల్, ఆయిల్ ఇట్లాంటి వాటి పెరుగుదలకు కానీ ఇవాళ గ్యాస్ పెరుగుదలకు కానీ వాటిని నివారించడం చేతగాక వాటి మీద ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకతని తప్పుదారి పట్టించడానికి ఇవాళ ముస్లిము ఎవరైతున్నారో ఆ ముస్లిం మైనారిటీ సంస్థలు ఈ దేశానికి ప్రమాదకరం అని చెప్పేసి అని వాళ్లకు వ్యతిరేకంగా హిందువులు అనేటువంటి పేరుతోటి దేశ ప్రజల్ని ఐక్యం చేసి వాళ్ళ మీదకి రెచ్చగొడుతున్నటువంటి ఒక పరిస్థితి అలా కనపడతా ఉంది. మత మారణ హోమాల ద్వారా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.